మనిషిలో మూడు గుణాలు ఉన్నాయి, దేవతల్లో మూడు గుణాలు ఉన్నాయి, బ్రహ్మదేవుని వరకు కూడా. సో ప్రపంచంలో ప్రకృతిలో మూడు రకముల గుణములు మనల్ని తన అధీనంలో ఉంచుకుంటాయి. తినే ఆహారముల్లో మూడు గుణాలు ఉన్నాయి, దానములలో మూడు గుణములు ఉన్నాయి. ఇవన్నీ కూడా భగవానుడు చెప్పిన ఉద్దేశ్యం, ఏ గుణాన్ని నువ్వు అనుసరిస్తే లేదా ఏ గుణం బాగా ప్రబలితే ఏం జరుగుతుంది. ఇది ఒక సైన్స్, ఇది సైన్స్. ఇది ఇప్పుడు మనకి ఒక మానసిక శాస్త్రంలోనూ ఒక సైకాలజీలోనూ, ఎందుకంటే భగవద్గీత మించిన సైకాలజీ లేదు. భగవద్గీతను అద్భుతంగా చెబుతాడు ఆయన. ఏదైనా ఒక మనిషి బాగా తీవ్రమైనటువంటి భావానికి లోనైనప్పుడు దాని ఎందు వాడికి ప్రేమ ఏర్పడితే జరిగే పతన క్రమాన్ని చాలా అద్భుతంగా చెబుతాడు స్వామి భగవద్గీతలో. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి అని చెప్పి స్వామి ఎంత బాగా చెప్పాడు. విషయములతో నీ కనుక సాంగత్యం ఏర్పడితే అవి క్రమక్రమంగా నిన్ను ఎట్లా పతనం చెందిస్తాయో చెప్తాడనమాట. కనుక భగవద్గీత ఒక సైన్స్, శాస్త్రాన్ని తెలియజేసే అంశం. అది పార్షియాలిటీనో పక్షపాత ధోరణినో ఏదో ఒక దాన్ని ఎక్కువనో తక్కువనో చెప్పేది కాదు. ఇది మనం తెలుసుకోగలగాలి. భగవద్గీతలో సాంకేతికమైన అంశాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల ప్రయోగ ఫలితాలను తెలియజేసే విషయాలు ఉన్నాయి. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అంటూ ఏ పనులు మనం చేస్తే యోగానికి దగ్గరవుతామో మన దినచర్య దివ్య చర్యగా ఎలా మారాలో స్వామి చెబుతాడు. భగవద్గీత అనేది ఏదో ఒక ఎగ్జాగరేట్ చేయబడ్డ ఊహాజనితమైనటువంటి కథ కాదు, లక్షణాలను చెప్పింది. మొత్తం వేదములను, పురాణములను, బ్రహ్మసూత్రములను ఫిల్టర్ చేసి, ఉపనిషత్తులను ఫిల్టర్ చేసి సకల వాంగ్మయ సారభూతమైనటువంటి తాత్విక గర్భితమైన లక్షణములను చెప్పింది. అది ఏ గుణం వల్ల మనిషిలో ఏది రియాక్షన్ వస్తుంది, ఏ రకమైన దాన్ని అనుసరిస్తే మనిషికి ఎట్లాంటి ఫలములు వస్తాయో చెప్పాయి ఇవన్నీ కూడా.
ఫలము పతనము కూడా రెండు చెప్పారు.
అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉందండి. ఇందులో ఒక అద్భుతమైన సమన్వయం ఉంది. అసలు ఎందుకు ఇన్ని చెప్పాలి? ఒక్క సాత్వికమే చెప్పొచ్చు కదా. నిజానికి సాత్వికం పురాణం గొప్పదే, ప్రమాణంలో కూడా అదే. తామస పురాణముల కన్నా రాయసములు గొప్పవి, రాయస పురాణముల కన్నా సాత్వికములు గొప్పవైనప్పుడు సాత్వికమే చెప్పి వదిలివేయవచ్చు కదా. రాయస తామసం చెప్పకపోతే అసలు ఈ కన్ఫ్యూజనే లేదు కదా. ఇప్పుడు చాలా కన్ఫ్యూజన్ కారణం ఇదే. ఎందుకు ఇన్ని ఇవ్వాలి అసలు? ఒక్కడే చెప్పి వదిలేసి ఉండవచ్చు కదా అంటే, మన మానవ ప్రపంచంలో ఒక ఫ్యాక్టరీలో తయారయ్యేటువంటి వస్తువులు లాంటి వాళ్ళు కాము మనందరం. ఒక ఫ్యాక్టరీలో ఉండేటువంటి ఒక ట్యూబ్ లైట్, ఒక 1000 వోల్ట్స్ కలిగినటువంటి ఒక tube light same length, same weight, same ఫిలిమెంట్తో తయారవుతుంది. మనందరం అలా లేవు అనేది మనుషులలో అస్సలు లేదు.
యూనిఫామిటీ
అంటే ఇదేంటి దీనికి కారణం? చివరికి కవలలుగా ఉన్న వాళ్ళు కూడా 100 డిఫరెన్సెస్ ఉంటాయి. వాళ్ళ ఆలోచన విధానంలోనూ వాళ్ళ ఆకృతిలో కూడా మనం గుర్తించలేకపోవచ్చు, కానీ మైన్యూట్ చేంజెస్ అనేవి వాళ్ళలో ఉంటాయి. ఏమిటి దీనికి రీజన్ అంటే, మనిషి యొక్క కర్మ వల్ల జన్మ తీసుకుంటున్నాడు. ఆ కర్మ వల్ల జన్మ తీసుకుంటున్నప్పుడు అందరి స్వభావం ఒక్కలాగే ఉండదు, ఒక్కదాన్ని గ్రహించలేరు. మీరు ఇప్పుడు ప్రతి వాడిని ఐఏఎస్ఏ చదివి తీరాలి అని నిర్బంధిస్తే అంత ఎఫర్ట్ అందరూ పెట్టలేరు కదా, అప్పుడు వాడి పరిస్థితి ఏంటి? అందువల్ల ఒక తల్లి, కన్న తల్లి తనకి 10 మంది సంతానం ఉంటే వాళ్ళ వాళ్ళ శారీరక, మానసిక వయో పరిమితులకు తగ్గట్టు వాళ్ళకి ఆహారాన్ని అందిస్తుంది. ఇప్పుడు 5 ఏళ్ల బిడ్డకి పెట్టే ఆహారం 10 ఏళ్ల బిడ్డకి పెట్టదు. 10 ఏళ్ల బిడ్డకి పెడుతున్నాను కదా, 5 నెలల బిడ్డని నువ్వు ఇదే తిను అని బలవంతము పెట్టదు. తల్లి వాళ్ళ యొక్క వయస్సుకి వాళ్ళ యొక్క శారీరక స్థితికి అనుగుణంగా అందరికీ ఆహారాన్ని తయారు చేస్తుంది కదా. అలాగే అందరిలో సాత్విక స్వభావం ఉద్బుద్ధంగా ఉండదు. కర్మల నుంచి వస్తారు కదా మనుషులు. కొందరిలో రాజస స్వభావం ఉద్బుద్ధంగా ఉంటుంది, కొందరిలో తామస స్వభావం ఉద్బుద్ధంగా ఉంటుంది, కొందరిలో సాత్విక స్వభావం ఉద్బుద్ధంగా ఉంటుంది. మరి వాళ్ళందరినీ శూన్యంగా వాళ్ళకి ఏమీ లేకుండా చేయకూడదు. ఒకటే వాళ్ళ మీద వృద్ధి బలవంతము పెట్టకూడదు. అది ఒక రకమైన ప్రమాదానికి దారితీస్తుంది. నువ్వు మొయ్యలేని బరువు నీ మీద పెడితే అది హింసించినట్టే పెట్టినవాడు కూడా. అందుకని రాయస గుణములు బాగా కలిగిన వాళ్ళకి నచ్చేట్టుగా రాయస గుణములు ప్రధానంగా కలిగిన దేవతల వృత్తాంతములని చరిత్రని రాయస పురాణముల ద్వారా అందించి, బాబు నువ్వు దీని ద్వారా ఉపాసన ప్రారంభించు. తామస గుణములు నీలో బాగా నిండి ఉంటే ఆ తామస గుణములు కలిగిన దేవతలను ఉపాసించి నీ సాధనను నువ్వు ప్రారంభించు. లేదు నువ్వు ఆల్రెడీ గత జన్మల్లో సాధన చేసి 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 బాగా హయ్యర్ స్టాండర్డ్స్కి వచ్చావు, ఇప్పుడు నీలో సత్వం బాగా ఉంది కనుక సాత్విక గుణ ప్రధానమైన దేవతల్ని ఉపాసిస్తూ నువ్వు సాధన ప్రారంభించు అని ఒక తల్లి తన బిడ్డలందరికీ ఆహారం ఇచ్చి ఎవరిని పస్తు ఉంచకుండా ఉంచినట్టే మన సంస్కృతి నిజంగా ఎంత గొప్పదో. బ్రహ్మదేవుడి యొక్క తాత్పర్యమైన దాన్ని లోకానికి అందించిన వ్యాస భగవానుడి గొప్పతనమైన అన్ని రకాల కర్మలతో అన్ని రకాల గుణములతో వివిధ తరగతులలో, తరగతులంటే పూర్వకర్మ సాధనలో తరగతులు. ఇప్పుడు పుట్టిన తర్వాత మనుషుల్లో ఉండే ఆర్థిక అసమానతలు, మనుషుల్లో ఉండేటువంటి వేరే సాంఘిక అసమానతల గురించి వాళ్ళు ఎప్పుడూ థింక్ చేయలేదు.
గుణ విభాగం.
వాళ్ళ గత జన్మ సంస్కార విభాగం అది. ఇప్పుడు ఒక సంగీత విద్వాంసుడి కొడుక్కి సంగీతం రాదు, ఎందుకు మరి ఆ ఇంట్లో పుట్టిన వాడికి రావాలి కదా అంటే అది రూల్ కాదు. అంటే కొన్ని ఎసెన్షియల్గా వచ్చేటువంటి ఆర్ట్స్ ఫామ్స్ కానీ ఇవి సంస్కార విశేషం చేత వస్తాయి. కవి కొడుకు ఖచ్చితంగా కవే అవ్వాలని రూల్ లేదు.
కానీ యాక్టర్ కొడుకు మాత్రం యాక్టర్ అవుతున్నారు.
సో అట్లా అవ్వాలని ట్రై చేసి సక్సెస్ కాని వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అదేమి 100% కాదు, అది రూల్ కాదు.
రూల్ కాదు.
సో అందువల్ల ఏంటంటే ఆయా వ్యక్తుల యొక్క గత జన్మ కర్మ అనుగుణంగా వచ్చినప్పుడు వాళ్ళ సామర్థ్యాలలో ఉండి వ్యత్యాసాన్ని గుర్తించి ఎవరినీ దూరం చేయకుండా అందరికీ తగిన ఉపాసనా మార్గాలను కూడా చూపించి, అయితే చూపించినప్పుడు మళ్ళీ అక్కడే వాడు ఉండిపోకూడదు కదా, అదే పరమస్థానము కూడా కాదని చెప్పి ఈ ప్రాక్టీస్ ద్వారా ఇప్పుడు నువ్వు 1వ తరగతిలో చదివితే మళ్ళీ వచ్చే ఏడాది 1వ తరగతి, ఆ పై వచ్చే ఏడాది 1వ తరగతి కాదు కదా. ఒకటి చదువుతున్నందుకు ఉద్దేశ్యం దానిలో గ్రహించాల్సింది గ్రహించి అది విడిచిన తర్వాత 2వ తరగతికి, ఇలా ఎదగాలనేది ఉద్దేశ్యం కదా. కనుక ఈ తరగతులను కూడా మళ్ళీ చెప్పింది ఆయన. తామసం కింద తరగతి సాధన చేయి, తర్వాత రాయసాను ఆ తరగతి సాధన చేసిన సాత్వికం. సాత్వికం అనేది పరమ ప్రయోజనాన్ని ప్రసాదించు. సో ఇలా మన సమాజంలో ఉండేటువంటి వివిధ రకాల పూర్వకర్మ తారతమ్యతలతో పుట్టినటువంటి అందరూ మానవ సంతతికి కూడా వారి వారి గుణ ప్రాతిపదికన ఉండేటువంటి ఉపాసన స్వరూపాలని కూడా అందించి అవన్నీ మళ్ళీ ఒక భగవత్ స్వరూపంలోనివే, మర్చిపోకూడదు. ఇవన్నీ ఒక భగవంతుడికి చెందినటువంటి వివిధ అవయవాలు. ఇప్పుడు వేదం స్పష్టంగా చెప్పింది, అగ్నిరవమః విష్ణు పరమః తదంతరే అన్యాదేవతాః అని చెప్పి. అన్నింటికంటే కింద ఉంటాడు అగ్నిదేవుడు, అన్నింటికంటే పైన ఉంటాడు విష్ణుదేవుడు, తదంతరే ఈ మధ్యలో ఇతర దేవతా విభాగమంతా ఉంటుంది అని చెప్పి. అంటే ఇది ఒక దేహం, భగవానుడి యొక్క దివ్య మంగళ విగ్రహంలో ఒక్కొక్క ఒక్కొక్క అవయవంగా ఆయన పరివారంగా ఈ దేవతలంతా ఉంటారని ఒక వేదమేమిటి, భగవద్గీతలో అర్జునుడు విశ్వరూప సందర్శన యోగాన్ని దర్శించినప్పుడు కూడా ఆయన స్పష్టంగా దీన్ని చూస్తాడు అనమాట, చెప్తాడు. కనుక ఇది అందించడంలో ఉద్దేశం. మరి ఇందులో ఎక్కడైనా అవమానం ఎక్కడుంది? ఎవరిని అవమానించడం ఏం కాదు కదా. ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు ఈ అలా వారవుతున్నా ఇప్పుడు చాలామంది కొంతమంది తెలియక, ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఒక ఏ అనే ఒక విటమిన్ కావాలి, ఆయన అంటాడు ఏ అనే విటమిన్ ఈ ఆహారంలో ఎక్కువ దొరుకుతుంది అంటాడు.
డాక్టర్ అవమానం అని నువ్వు ఫీల్ నీకేం అసలు?
అప్పుడు రెండో ఆహారాన్ని విమర్శించినట్ట, అదొక సైంటిఫిక్ అనాలిసిస్. నీకు బయట ప్రపంచంలో 4 రకాల ఫ్రూట్స్ దొరుకుతున్నాయి, ఒక యాపిల్, ఒక ఆరెంజ్, ఒక మామిడి దొరుకుతుంది. డాక్టర్ అంటాడు ఇందులో ఈ విటమిన్ ఎక్కువ ఉందండి అంటాడు. అంటే అది పక్షపాతం. ఆయనకి ఏమన్నా ఆ మామిడి పండుతో చుట్టరికం ఉందా, లేకపోతే ఆ యాపిల్ పండుతో బంధుత్వం ఉందా? ఏం కాదు. అదొక సైంటిఫిక్గా చేసిన ఒక రీసెర్చ్లో తేలిన విషయం. ఈ పండులో ఈ విటమిన్ యొక్క శాతం ఎక్కువ ఉంది, తినమంటున్నాడు. ఎట్లా మనకి ఆయన ఒక రెఫర్ చేస్తున్నాడో, ఋషులు మహానుభావులు వ్యాసాది ఋషులు కూడా మనలో ఉండే గుణములకు ఈ రకమైన ఉపాసనలో ఈ గుణానికి ఒక ఆలంబన దొరుకుతుంది. ఆ ఆలంబన దొరికి ఆ గుణం వల్ల వచ్చే ఫలితాలు కూడా ఎలా ఉంటాయి. అందుకే భగవద్గీత స్పష్టంగా కృష్ణుడు నాయన తామసులను ఉపాసించే వాళ్ళు తామస దేవతలని, రాజస దేవతలను ఉపాసించేవాళ్ళు రాజస ఫలములని, సాత్వికమైన దేవతలను ఉపాసించే వాళ్ళు సాత్విక ఫలితాలను పొందుతారని భగవంతుడు కూడా భగవద్గీతలో చెప్తాడు ఈ మాట. ఇప్పుడు మన దేహంలో అన్ని అవయవాలు మనమే కదా, అన్నీ గొప్పవే కదా, అన్నీ సమానమే కదా ఖచ్చితంగా. అయితే ఒక సందర్భం ఏర్పడింది. ఏమిటి ఆ సందర్భం? కాలుకో చెయ్యికో ఒక ఇబ్బంది ఏర్పడి డాక్టర్ చెప్పాడు, నాయన ఈ చెయ్యి పాడైపోయింది, కుళ్ళిపోయింది లోపలంతా, ఇది తీయకపోతే మిగతా శరీరానికి ప్రమాదం అయ్యా అంటే అప్పుడు ఏం చేస్తాం? తీసేయండి బాబు, ప్రాణం ఉంటే చాలు, మిగతా శరీరం బాగుంటే చాలు, చెయ్యి తీసేయమండి. అంటే అప్పుడు నువ్వు దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చావు?
చెయ్యి కంటే నీ మిగతా దేహానికి ఇచ్చు. కాలుకి ఎప్పుడు ఇబ్బంది వచ్చింది, ఆ కాలు తీసేయండి అయ్యా అంటే దేనికి ఇంపార్టెన్స్ ఇచ్చావు? మిగతా శరీరానికి ఇచ్చావు. అంటే శరీరంలో ఎప్పుడైనా ఇబ్బంది ఏర్పడితే తీయదగిన అవయవాలు కొన్ని ఉన్నాయి, అవి తీసినా మిగతా శరీరానికి, ప్రాణానికి, జీవితానికి నష్టం రాదు. కానీ కొన్ని తాకితే మిగతా శరీరం మొత్తం ఉన్నా వేస్ట్. ఏంటవి? గుండె. గుండె తీసేసావు అనుకో, మిగతా శరీరం ఉంటే ఏం ఉపయోగం? ప్రాణం పోతుంది. లేదు తల తీసేసావు అనుకో, మిగతా శరీరం ఉంటే ఏంటి? ప్రాణం పోతుంది. అందుకే తలని ఉత్తమాంగం అంటారనమాట. ఇప్పుడు అర్థం చేసుకోండి, అంతా మన శరీరమే, అన్నీ సమానమే, అన్నీ గొప్పవే. అయినా కొన్నిటి ప్రాముఖ్యత వేరు, కొన్నిటి యొక్క ప్రాధాన్యత వేరు, ఇంపార్టెన్స్, కొన్నిటి యొక్క క్రూషియల్ రోల్ ఈ బాడీని నడపటంలో వేరు అనమాట. అది అంగీకరించ తప్పదు. ఇట్లాంటి జబ్బులు వచ్చినప్పుడు అర్థమవుతుంది. తల తీసేయమంటే ఎవడో ఒప్పుకోం, కానీ కన్ను తీసేస్తాను, కన్ను పాడైందను, లేదా ఒక చెయ్యో వేలు తీసేస్తాను అంటే తీసేవయ్యా అంట. షుగర్ లాంటివి వచ్చినప్పుడు కొన్ని వేలు తీసేస్తుంటారు కొంతమంది. ప్రాణం పోదు కనుక అక్కడ వేలు కంటే ఇంపార్టెన్స్ ప్రాణం. కానీ కొన్ని తీసేస్తే దేహం నిలబడదు, ఓ గుండె, ఓ తల, ఇట్లాంటివి. కనుక వాటి ప్రాముఖ్యత ఎట్లాగో ఈ ప్రమాణములలో కూడా వేదం ప్రాముఖ్యత వేరు, ఇతిహాసముల ప్రాముఖ్యత వేరు, పురాణములలో కూడా సాత్విక పురాణముల ప్రాముఖ్యత వేరు. ఆ మూడింటిని పక్కకి తీసేస్తే మిగతా అంతా నిస్సారం. కనుక దేహంలో చెయ్యుంచాలా నీ ప్రాణం ఉంచాలా అన్నప్పుడు చేయి తీసేసే ప్రాణం ముఖ్యం అని ఎలా అంటావు? చెయ్యి ఉంచాలా నా తల ఉంచాలా అన్నప్పుడు చేయి తీసేసే తలే ముఖ్యం అని ఎలా అంటావు? ఈ మొత్తం వాంగ్మయంలో నాకు అది ప్రమాణం, నీకు ఇది ప్రమాణం అయితే అని పిచ్చి పిచ్చి మాటలు, తెలివి తక్కువ మాటలు మాట్లాడడానికి వీలు లేదు నాయన. దేహం అంతా ఒక వాంగ్మయం అయితే ఈ దేహంలో కూడా రెండింటి మధ్య వైరుధ్యత, విరోధత, రెండింటి మధ్య పరస్పర వైషమ్యత ఏర్పడితే దాంట్లో ప్రయారిటీ ఉంది. చెయ్యి కంటే గుండె గొప్పది, చెయ్యి కంటే గుండెయే కావాలి నాకు, చెయ్యి తీసేసి గుండె ఉంటే చాలు, ఏదో కాలు తీసేసి ఇబ్బంది వస్తే తల ఉంటే చాలు, ఎక్కడో ఇంకొక వేలు దగ్గర ఒక ఫ్రాక్చర్ అయ్యి ఎముక ఇరిగితే ఏదైనా చేసుకో, కానీ వెన్నుపూస బాగుంటే చాలు అంటావా లేదా? నీ దేహంలో కూడా ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కదా కొన్నిటికి, అవి మిగతా వాటికంటే గొప్పవి కదా, గొప్పవి అవసరం, మిగతా వాటిని కూడా నిలబెడతాయి. కనుక గుర్తుపెట్టుకోండి, వేదవాంగ్మయాన్ని, వేదసారాన్ని ప్రపంచానికి చెప్పగలిగిన వాటిలో టాప్ ప్రయారిటీ సాత్విక పురాణములు, వాటికంటే టాప్ ప్రయారిటీ మహాభారతం, దానికంటే టాప్ ప్రయారిటీ శ్రీమద్ రామాయణం. ఈ మూడింటి ద్వారా మనం జ్ఞానాన్ని గుర్తించాలి, గ్రహించాలి.